హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు క్లాస్లో వచ్చేసి మనం టైలరింగ్లో ఇంపార్టెంట్ ఏంటిదంటే ఇంకొక టైలరింగ్లో ఇంపార్టెంట్ ఏంటిదంటే ఇంకొక పాయింట్, మనం క్లాత్లు కూడా అవసరమే కదండి. మన దగ్గర ఏమన్నా వేస్ట్ క్లాతులు ఉంటే అవనేది స్టిచ్చింగ్కి బ్లౌజెస్ కానీ చిన్నపిల్లల ఫ్రాక్స్ అలాంటివి కట్ చేసి కుట్టడానికి యూస్ చేస్తాము. నా దగ్గర నేర్చుకునే అమ్మాయి ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది అంటే ఖరాబ్ అయ్యే విధంగా కాకుండా మంచిగానే కుట్టిందండి. ఏదిరా ఒకసారి ఫోటో పెట్టి, నిన్న లైవ్లో అడిగారు కదండి, చూపిముని. ఇదిగోండి ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ ఇదే. కేవలం ఏమీ రాని ఒక అమ్మాయి ఫస్ట్ జాకెట్ కటింగ్ చేసి కుట్టిందనమాట. మీకు కటింగ్ వీడియోలో చూసినప్పుడు కూడా బ్లూ జాకెట్టే కదా కనపడింది, అదే జాకెట్ అండి. అయితే నేనేం చెప్పానంటే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చెప్తే క్యాచ్ చేసి కుట్లు అనేవి నేను ఎలాగో పావించు హాఫ్ ఇంచు అని చెప్పి లెంత్తో కూడా చెప్తున్నాను కాబట్టి నువ్వు చెప్పిన ప్రకారం వేయటం అయితే నాకు వస్తుంది అక్క అని అయితే చెప్పిందండి. ఇంక నేనేమన్నానంటే ఇద్దరు ఆడపిల్లలు చిన్న చిన్న పిల్లలే కాబట్టి ఆ వేస్ట్ క్లాతుల మీద కుట్టేయో తక్కువ రేట్లలో కొన్ని క్లాతులు అనేవి కొనిస్తాను రా, వీటి మీద ప్రాక్టీస్ చేయి. నీకు కొన్న క్లాత్ అంటే ఇప్పుడు వేస్ట్ క్లాత్ మీద కుట్టేదానికంటే ఇలా కొన్న క్లాతుల మీద కుట్టేటప్పుడు ఇంట్రెస్ట్ పెరిగిద్ది అనమాట. పిల్లలకి ఇంకా మంచిగా కుట్టాలా మంచిగా వేయాలా అని ఉంటదండి. ఆ ఉద్దేశంతో తక్కువ ప్రైజెస్లో ఈరోజు క్లాతులు అనేవి కొనిచ్చాను. మీకు చూపిస్తానండి మేము చేసిన షాపింగ్ అయితే. చిన్న పాపకి ఎంత ఏజ్?
3 years.
3 years. పెద్ద ఆమెకి 7.
7.
ఇదిగోండి వాళ్ళ పాపలకి, ఒక పాపకి 3 ఇయర్స్, ఒక పాపకి 7 ఇయర్స్ అండి. ఇదిగోండి ఇదైతే ఆర్గంజా క్లాత్. ఇంకా మాకైతే 50 రూపీస్కి మీటర్ ఇచ్చారండి, తక్కువ రేట్లోనే వచ్చింది. ఇంకా మీ దగ్గర ప్రైజెస్ ఎంత ఉందో మీరైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదైతే ఒక పాపకి తీసుకున్నాము, క్రేప్ లైనింగ్ తీసుకున్నాం, 1 మీటర్ లైనింగే తీసుకున్నామండి, సరిపోయిద్ది. పోతే ఈ క్లాత్ అనేది మీటర్న్నర తీసుకున్నాం పెద్ద పాపకి, 7 ఇయర్స్ పాపకి మీటర్న్నర క్లాత్ అయితే తీసుకున్నామండి. ఇది పన్నా కూడా పొడుగు బాగా వస్తుంది అనమాట. ఇంకా ఇది ఒక పాపకైతే అయిద్ది అనేసి తీసుకున్నాము. సెలక్షన్ ఎలా ఉందో కూడా మీరు చెప్పండి ఫ్రెండ్స్, మంచిగా తీసుకున్నామా లేదా అనేసి. ఇదిగోండి క్రేప్ లైనింగ్స్ మాత్రం తీసుకున్నాము. పోతే ఇదిగోండి కాటన్ క్లాత్, ఇది మనకి 2.5 మీటర్ వస్తుందండి, 250 రూపీస్కి అయితే వస్తుంది. 2.5 మీటర్ అయితే తీసుకున్నాము. వాళ్ళిద్దరు పాపలకి చెరొక ఫ్రాక్ అయిద్దండి. దీనికి ఎలాంటి లైనింగ్ అవసరం లేదు, డైలీ వేర్కి మెత్తగా అయితే వేసుకోవచ్చు అండి, ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు. ఇది ఇందులో అయితే 2 కలర్స్ తీసుకున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి రెండు.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఆర్గంజాలో ఈ రెండు కూడా తీసుకున్నామండి. ఇది వచ్చేసి 2.5 మీటర్ తీసుకున్నామండి. ఇది కూడా 2.5 మీటర్ తీసుకున్నాము. ఆ చిన్న పాపకి 1 మీటర్లో ఫ్రాక్ అయినా పెద్ద పాపకి మీటర్న్నరలో ఫ్రాక్ అయిద్ది. ఎందుకంటే ఇవి పన్నాలు అనేవి పెద్దగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఈజీగా ఫ్రాక్స్ అనేవి అవుతాయండి. ఇదిగోండి లైనింగ్లు కూడా తీసుకున్నాము. ఈ వైట్కి ఏమో ఈ వైట్ లైనింగ్, ఈ బ్లాక్ దానికి బ్లాక్. ఇంత మటుకు అయితే ఇప్పించానండి. ఇంక ఇవైతే నేర్చుకునేటప్పుడు ఎలాగో చిన్నపిల్లల ఫ్రాకులు, లంగా జాకెట్లు, ఆ బ్లౌజెస్, ఆ డ్రెస్సెస్ ఇలాంటి ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి కాబట్టి బ్లౌజ్ కటింగ్ అనేది చూపించాను. నెక్స్ట్ ఫ్రాక్ కటింగ్ అనేది చూపిస్తాను. అది కూడా వేస్ట్ ఎందుకు చేయాలా, ఒకటి కుడితే వాళ్ళ పిల్లలు వేసుకుంటారనే ఉద్దేశంతో ఈ షాపింగ్ అయితే చేసామండి. మీరు కూడా నేర్చుకునేటప్పుడు కొంచెం చేయి తిరిగిద్ది కదా, కుట్టడం అది అలవాటు పడతారు కదా. అలాంటప్పుడు ఇలాంటి తక్కువ రేట్లలో మీరు కూడా క్లాతులు అనేవి తీసుకొచ్చుకొని పిల్లలకు కుట్టి వేస్తా ఉన్నాం అనుకోండి, ఎవరన్నా చుట్టుప్రక్కల వాళ్ళు చూసినా చేసినా కానీ అడుగుతారనమాట. అప్పుడు మనం చెప్తాం మేమే కుట్టామండి అని. కొద్దిగా అట్లా కూడా మనకి అలవాటు అవుతారండి. అంటే స్టిచ్చింగ్ నేర్చుకుంటుంది పలానా అమ్మాయి, కుట్టడం వస్తుంది, వాళ్ళ పిల్లలకు కుట్టింది, చాలా బాగా కుట్టింది. మన వాళ్ళకి కూడా ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటేనో బ్లౌజెస్ తక్కువ ప్రైజ్లో, అంటే టైలర్స్ తీసుకునే రేటు మీద కూడా కొత్తగా కుట్టేవాళ్ళు 10 రూపాయలు తక్కువ తీసుకోమని నేను ఎప్పుడు చెప్తా ఉన్నాను. అట్లా తక్కువ రేటుకు కుడతానని అట్లా అలవాటు చేసుకోవాలి. ఫస్ట్ కుట్టడం టైలరింగ్ నేర్చుకోగానే మన దగ్గర కస్టమర్లు వచ్చి బట్టలు అయితే ఇయ్యరండి. మనం ఇట్లా మనం కుట్టి వేసుకోవడం, మన మమ్మీ వాళ్ళకి కుట్టి వేయడం, పిల్లలకి ఇలా ఈ చూసి నేనే కుట్టాను వీళ్ళందరికీ బాగా కుట్టింది, అదిగో కుట్టిన మన పనితనం అనేది కనపడిద్ది కదా. అట్లా అలవాటు అయ్యి 1 by 1 ఇస్తూ ఉంటారండి. అట్లా మన టైలరింగ్ జర్నీ అనేది స్టార్ట్ అయ్యిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి ఇవైతే నేను తీసుకొచ్చాను అనమాట. ఈ మా అక్కకి, మా సిస్టర్కి అయితే తీసుకొచ్చానండి. ఫుల్ హ్యాండ్స్తో బోట్ నెక్ పెట్టి కుట్టాల ఈ రెండు బ్లౌజులు. ఇక్కడ వరకు హ్యాండ్ మొత్తం కవరింగ్ అండి బోట్ నెక్. ఈ రెండు అయితే తీసుకున్నాను. లైనింగ్స్ కూడా తీసుకొచ్చాను. ఇవి కూడా మీకు కటింగ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. బోట్ నెక్ వల్ల లాభం ఏంటంటే కటింగ్ స్టిచ్చింగ్ సింపుల్ అండి, మనీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇవన్నీ కటింగులు స్టిచ్చింగులు ముందు ముందు వీడియోల్లో మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి క్లాసెస్లో వస్తాయి, ఇది వచ్చేసి నా టైలరింగ్ వీడియోల్లో వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా చూపించాలనిపించింది. దీనివల్ల ఎంతో కొంత మీకు కూడా యూజ్ అయి ఉంటుందండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.